హాయ్ గైస్, ఈ వీడియోలో వచ్చేసి మన nizamabad ఖిల్లాలో ఉన్న జైల్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగనే ఏ కవిని అయితే బంధించారో, ఎక్కడ బంధించి ఉంచారో మొత్తం చూపెడతా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
గైస్, మనకు రఘునాథ ఖిల్లా ఆలయానికి మనకు వచ్చేసి త్రీ వేస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే మీకు చూపెట్టాను. ఫస్ట్ వచ్చేసి మనకు మొత్తం ఓల్డ్ స్టెప్స్ తోటి ఉంటుంది. మన సెకండ్ వచ్చేసి మీకు ఇక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసాం. మనకి ఇది వచ్చేసి మొత్తం కొత్త అయింది. మనకి ఈ రోడ్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం temple బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈ రూట్ అవుతుంది. చూడండి, మనకి ఇది అక్కడైతే పాత స్టెప్స్ ఉన్నాయి. మనకి ఇది రీసెంట్గా అనేది స్టెప్స్ అనేది చేశారు. మనం ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఇది temple లోపలికి వెళ్తాం బ్యాక్ సైడ్ నుంచి. రండి, మీకు ముంగటికి వెళ్ళి పెడతాం. గాయస్, మీరు అనుకోవచ్చు ఈ temple అయితే బాగా ఎంతో చిన్నగా ఉన్నది, బట్ ఒక్కసారి మీరు టెంపుల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత అసలు మీరు గుహలోకి వెళ్ళారా, అలాగే లేకుంటే ఎటన్నా అంటే కొండలలోకి వెళ్ళారా, ఇన్ని రూట్స్ అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. గైస్, ఆల్రెడీ మనం మీదకి వచ్చేసాం temple బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక రూట్లో. చూడండి, ఇక్కడ నుంచి మనకు చెరువు కనబడుతుంది. మన ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది. గైస్, ఇక్కడ మనకు రైట్ సైడ్లో మనకు స్టెప్స్ ఉన్నాయి. మనం మీదకి వెళ్ళి చూద్దాం. గైస్, మొత్తం టెర్రస్ ఉంది. మన ఇక్కడ వచ్చేసి మొత్తం killa పక్కకున్న చెరువు మొత్తం వ్యూ మొత్తం కనబడుతుంది మీకు. హాయ్ గైస్, ఇంతకుముందు చెప్పాను కదా మనం ఆ స్టెప్స్ దారని, ఆ స్టెప్స్ దారి ఇదే. మన ఈ స్టెప్స్ నుంచి మనం ఇట్లా మీదకి ఎక్కి ఇట్లా వస్తే మనకి స్టెప్స్ రూట్ ద్వారా ఈ టెర్రస్ మీదకి వచ్చాం. చూడండి గైస్, ఇప్పుడు క్లియర్ కట్ కనబడుతుంది మనకు nizamabad చెరువు. చూడండి చెరువు ఎంత పెద్దగా ఉందో. చూడండి గైస్, మొత్తం సిటీ వ్యూ, అలాగనే మనకి చెరువు కూడా కనబడుతుంది. ఇదే మన nizamabad ట్యాంక్ బండ్. ఇది మన killaramalayam నుంచి మీదికించి తీస్తున్న వ్యూ వచ్చేసి. మనం ఇంకా వేరే సైడ్ వెళ్దాం రండి. హాయ్ గాయస్, ఇది కనబడుతుంది గైస్, అంతా వచ్చేసి మగవాళ్ళది jail. చూడండి, మీకు కిందికి వెళ్ళి డీటెయిల్గా చూపెడతాను నేను. చలో కిందికి వెళ్దాం రండి.
మనం రిటర్న్ అయితే వచ్చేసాం. ఇది మనకు స్టెప్స్ నుంచి దిగిన తర్వాత మీరు చూసుకుంటే స్ట్రేట్గా వెళ్తే మనకు రెండు దారులు అయితే కనబడుతున్నాయి. మనకు right and left. Left side వెళ్తే మనకు టెంపుల్కి దారి వస్తుంది. మనకు రైట్ సైడ్ కనబడుతుంది కదా, ఈ దారి వచ్చేసి మనకు killa అంటే మెయిన్ jail. ఆ జైళ్ళకు ఎంట్రన్స్ వెళ్ళే దారి ఇదే. మనకి ఇక్కడ రెండు రకాల jail అయితే ఉంటాయి, మగవాళ్ళ jail ఒకటి, ఆడవాళ్ళ jail ఒకటి. ఇదే మనకు ఆ ఎంట్రన్స్. మీకు చూపెడతా, ముంగడికి వెళ్దాం రండి. ఇగో ఇదే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లోకి నుంచి వెళ్తేనే మనకు రెండు రకాల jail అయితే ఉంటాయి, ఆడవాళ్ళ మగవాళ్ళది. చూడండి, మనం ఎంట్రీ అయిపోయాం లోపలికి. మీరు చూస్తున్న గోడలకు వచ్చేసి మొత్తం ఫోటోలు అలాగనే పద్యాలు రాసి ఉన్నాయి. కవి అతను ఎవరు చెప్తా మీకు చూడండి.
ఇప్పుడు వచ్చేసి మీకు గోడ ఉంది కదా, ఈ గోడ మీద వచ్చేసి ఇక్కడ పెట్టారు చూడండి. ఇది పద్యం. ఇది పద్యం ఎవరు రాశారంటే దాశరథి. దాశరథి ఎవరో కాదు, మన తెలుగు కవి, తెలంగాణ కవి. మనకి ఇక్కడ history ప్రకారం చూసుకుంటే ఏముంటుందంటే మనకు దాశరథి కృష్ణమాచార్యని బంధిస్తారు ఈ జైల్లోనే. మనకి ఎప్పుడంటే ఉద్యమం అప్పుడు తను ఏం చేస్తాడంటే పొద్దు పొద్దు అలా బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు తోముకున్నందుకు ఇస్తే తినేం చేస్తాడంటే దాశరథి తనకు నిజాంకి వ్యతిరేకంగా ఆ గోడల మీద బొగ్గుతో నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే పద్యం అయితే రాస్తాడు మన దాశరథి కృష్ణమాచార్య. చూడండి, మొత్తం గోడకు తను రాసిన పద్యాలు అయితే పెట్టారు. ఇగో ఇతనే తను దాశరథి కృష్ణమాచార్య కవి, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని రాశాడు చూడండి. మొత్తం పద్యాలు తను రాసిన పద్యాలన్నీ ఇక్కడ గోడ మీద పెట్టారు, చూస్తున్నారు కదా. ఇగో మొత్తం తన ఫొటోస్, అలాగనే తనకు వచ్చిన పురస్కారాలు, అవార్డ్స్ ఇక్కడనే ఉన్నాయి. మనం ఇంకా ముంగటికి వెళ్దాం. ఇది మనకి లోపలికి ఆల్మోస్ట్ ఎంట్రీ అయిపోయాం. మీరు చూసిన స్ట్రేట్గా ఆ కనబడుతుంది కదా రౌండ్ది చైర్స్ గిన, అది వచ్చేసి మనకు మెయిన్గా అది సైనికులు పోలీసులు అక్కడ రెస్ట్ తీసుకొని కాపలాగా ఉంటుండే. ఇది వచ్చేసి మొత్తం మగవాళ్ళ jail, అంటే మగవాళ్ళ ఖైదీలు ఉండే రూమ్లు ఇవి మెయిన్గా మనకు కిల్లాలో. ఇవి మొత్తం వచ్చేసి మనకు స్క్వేర్ షేప్ అయితే ఉంటుంది ఇది మొత్తం చూడండి. ఇంకా ముంగడికి వెళ్ళి చూపెడతారండి. ఇక్కడ వచ్చేసి మనకు ఎన్నో ఉన్నాయి రూమ్స్ వచ్చేసి మొత్తం ఖైదీలై చూస్తున్నారు కదా మొత్తం.
గైస్ ఇప్పుడు మీకు కిల్లాలో మనకు జైల్స్ ఎలా ఉన్నాయో చూపెడతా. మీకు మొత్తం చూపెట్టాను కదా వ్యూ వచ్చేసి. మనం ఒకసారి లోపలికి వెళ్దాం. ఇదే మనకి జైల్ది ఎంట్రన్స్. చూడండి గైస్, ఈ రూమ్ వచ్చేసి ఎంత పెద్దగా ఉందో. మనకి వచ్చేసి మొత్తం వచ్చేసి ఖైదీలందరినీ ఇందులో వేసేస్తుండేనేమో చూడండి మొత్తం. మనం ఇక్కడ సైడ్ ఏమున్నాయి వెళ్దాం. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి ఇవి బాత్రూమ్స్ గైస్, అప్పట్లో పాతయి చూశారు కదా. ఇంకా మనం ముంగడికి వెళ్దాం, ఇంకా వేరే ఏమన్నా చూద్దాం. మనం ఇప్పుడు ముంగడికి వెళ్దాం. మనం ఇంకొక రూమ్లోకి వచ్చేసాం, jail రూమ్లోకి. చూడండి గైస్, ఒకటే రూమ్ ఎంత పెద్ద ఉందో జైల్లో. చూడండి రూమ్ ఎంత పెద్ద ఉంది. ఇదే మన కిల్లాలో ఉన్న jail రూమ్స్. మనకి ఇది పక్కకు వచ్చేసి బాత్రూమ్ గైస్. మనకు వచ్చేసి ఈచ్ రూమ్లో ఒక్కొక్క బాత్రూమ్ అనేది వాళ్ళు కట్టించారు అప్పట్లోనే. మనం ఇంకా ముంగడికి వెళ్ళి తెలుసుకుందాం.
హాయ్ గైస్, ఇప్పుడు మీకు ముందుకు చూపెట్టాను కదా, మన జైల్లో రూమ్లోకి నుంచి వచ్చేస్తే మనకి వే అనేది కనబడుతుంది. ఇక ముంగట చూడండి, ఇది వచ్చేసి మనకి ఏకస్థల స్తంభం. దీని మీద అయితే మనకు అప్పట్లో ఏంది మన నిజామ్స్ పరిపాలన ఉన్నప్పుడు దీని మీద దీపం వెలిగిస్తుండే. ఈ దీపంని చూసేసి మనకు నిజామాబాద్లో ఉన్న ప్రజలందరూ సాయంత్రం పూట వాళ్ళ ఇంట్లో దీపం అనేది వెలిగించుకునే వాళ్ళు. చూడండి, ఇదే మనకి ఏకస్థల స్తంభం, దీని మీదే దీపం వెలిగిస్తుండే. మనకి ఇది వచ్చేసి మనకి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ది, మనకి ఇక్కడ సైడ్ ఎగ్జిట్ ఉంటుంది. ఇదంతా వచ్చేసి మీకు చూపెడుతున్నా గైస్, ఈ మొత్తం ఈ ఏరియా మొత్తం వచ్చేసి ఆడవాళ్ళని బంధిస్తుండే, అంటే ఆడవాళ్ళ జైల్స్ అన్నమాట ఇవి. చూడండి, ఇవి ఇక్కడ ముంగడున్న వైట్ కలర్ బిల్డింగ్ ఏమో వచ్చేసి మన కిచెన్ది. మనకు అక్కడ సైడ్ రూమ్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ వచ్చేసి వాళ్ళకు ఏంది ఆడవాళ్ళని బంధిస్తుండే ఆ రూమ్లో. మనకు అక్కనే చెట్టు కింద వచ్చేసి శివుడిది temple ఉంటుంది. మీకు స్ట్రైట్గా కనబడుతుంది కదా, అక్కడ వచ్చేసి మనకు ఎగ్జిట్ అయితే ఉంది. మనం ఇక్కడ సైడ్కి చూసుకోవచ్చు, ఇవన్నీ రూమ్స్ ఉన్నాయి. అలాగనే మీదికి చూస్తే మనకు టెర్రస్ కూడా ఉంది. మనకి అవన్నీ రూమ్స్ మనకి ఇక్కడ ఉంది కదా. మనకి ఇక్కడ వచ్చేసి మనకు శివుడిది అయితే temple అవుతుంది, చిన్న విగ్రహాలతో మీకు చూపెడతారండి. చూడండి గైస్, ఇక్కడ మనకు శివుడు అయితే ఉంది విగ్రహాలు. మనకు అలాగని ఇక్కడ సైడ్ వాళ్ళు రూమ్స్ అన్నీ ఉన్నాయి గైస్. మనం ముంగటికి వెళ్ళి తెలుసుకుందాం ఇంకా. హాయ్ గైస్, ఇగో ఇది మనకు మెయిన్గా మెయిన్ ఎంట్రన్స్ ఇది జైల్లో మన సెక్యూరిటీది డోర్ వచ్చేసి చూడండి. అప్పట్లో ఏంటంటే మొత్తం డబుల్ డోర్ ఉంటుండే, బాగా స్ట్రాంగ్గా. మనం ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. మనకి ఇక్కడ కూడా ఒక రూమ్ ఉంది. అలాగనే మనం ముంగటికి వెళ్దాం. మనకి స్టెప్స్ నుంచి మీదకి వచ్చేస్తే మనకి అంతా ఏంది ఆడవాళ్ళది జైల్స్ రూమ్ ఇది అంతా. చూడండి, మీకు ఆల్రెడీ ముందు చూపెట్టాను కదా. మనం ఇక్కడ నుంచి వచ్చేసాం గైస్. చెప్పాను కదా, ఇది మొత్తం వచ్చేసి ఆడవాళ్ళ ఖైదీల రూమ్లు, jail రూమ్స్ వాళ్ళవి. చూడండి, మనకు వాళ్ళకి అక్కడ ముంగట కిచెన్ అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మెయిన్ ఏంటంటే వాళ్ళకు రెస్ట్ రూమ్, సైనికులకు వచ్చేసి మొత్తం సైనికులందరూ ఇందులోనే ఉంటుండే. మనం ముంగటికి వెళ్దాం ఇంకా. చూడండి గైస్, ఇందులో వాటర్ ఉంటుండే. మనం ఇంకా ముంగటికి వెళ్దాం గైస్. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకు రూమ్స్ జైలు. చలో మనం ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం.
ఇవన్నీ వచ్చేసి వాళ్ళ రూమ్స్ గైస్. మనకి ఇక్కడ సైడ్ కూడా ఒక రూట్ ఉంటుండే, కానీ ఇప్పుడైతే ఇది బంద్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇదే దారిలో వచ్చాం గైస్. మనకు లోపల ఏమి చెప్పాను కదా మీకు, jail చూపెట్టిన తర్వాత మనకు ఒక రూట్ ఉంటుంది. ఈ రూట్ ఎలా అంటే మనకి మీకు లోపలికి వచ్చేసిన తర్వాత ఒక జ్యువెల్స్లకి ఏం చేస్తే ఈ దారినే మనం వచ్చాము. ఈ దారి వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే మీకు చూపెడతారండి ఇప్పుడు. ఇందులో కూడా ఒకటి ఉంది jail వచ్చేసి. ఈ jail రూమ్ చూడండి, ఇక్కడైతే దీని మీద అయితే పండుకుంటుండే వాళ్ళ కిటికీ. అలాగనే మీదికించి అయితే వాళ్ళకి వెంటిలేషన్ ఉంటుండే అప్పట్లో జైల్లో. మనకి వచ్చేసి లోపల చిన్న రూమ్ ఉంది గైస్. ఇదే jail రూమ్ గైస్. ఇది కనబడుతుంది కదా. మనం స్ట్రేట్గా ఫస్ట్ ఎంట్రన్స్ అయిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసిన తర్వాత మీరు చూసేసుకుంటే ఇక్కడ సైడ్ ఈ ఎంట్రన్స్లో నుంచి మనం రూమ్లోకి నుంచి వెళ్తే మనకి ఇప్పుడు చూపెట్టిన వ్యూ మొత్తం కనబడుతుంది. అక్కడ temple, అలాగే చెట్లు, అలాగనే ఖైదీల రూమ్స్ గైస్. మనం ఇక రిటర్న్ వెళ్ళిపోదాం రండి. ఇదే గైస్ మన nizamabad ఖిల్లాలో ఉన్న jail రూమ్స్ వచ్చేసి. మనకి ఇక్కడ చూసుకుంటే ఎన్నో రూమ్స్ అయి ఉన్నాయి, బట్ ఇది బాగా ఫేమస్ మన nizamabadలో. మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాం రండి. మనం ఇది స్టెప్స్ ఎక్కేసి మనకు అక్కడ రైట్ సైడ్లో వెళ్తే మనకు temple ది దారి వస్తుంది గైస్.